Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐఏఎస్లు, ఐపీఎస్లకి ఇంత కర్మొచ్చిందా? ఎటువంటి మచ్చ లేనటువంటి వాళ్ళు కూడా ఎటువంటి మచ్చ లేనటువంటి వాళ్ళు కూడా ఆఖరికి ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది చెప్పుకోవాలంటే. ఎందుకంటే ఐఏఎస్లు అంటే, ఐపీఎస్లు అంటే, సివిల్ సర్వెంట్స్ అంటే బేసిక్గా నాకు చాలా గౌరవం ఉంది, చాలా రెస్పెక్ట్. ఎందుకో తెలుసా, నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా, చాలా గర్వంగా చెప్తా ఈ మాట. రెండు లక్షల మంది అపియర్ అయితే ఎగ్జామ్స్కి, రెండు లక్షల మంది అపియర్ అయితే ఎగ్జామ్స్కి, సివి ఇది మన ప్రిలిమ్స్ కానీ, మెయిన్స్ కానీ, తర్వాత ఇంటర్వ్యూ కానీ, అందులో స్క్రూటినీ చేసుకుంటూ సెలెక్ట్ అయ్యి ఎంతమంది అవుతారు ఏంటి అది పక్కన పెట్టేసి, ఒకవేళ రెండు లక్షల మంది కూడా మెయిన్స్కి సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూ దాకా వెళ్ళారు అంటే అందులో సెలెక్ట్ అయ్యి ఆఖరికి పోస్టింగ్ వచ్చేది ఎంతమందికో తెలుసా? సంవత్సరానికి కేవలం రెండు వందల మందికి మాత్రమే. యూపీఎస్సి సివిల్ సర్వెంట్స్కి రెండు వందల మందికి మాత్రమే ప్రతి ఏడాది పోస్టింగ్ వస్తుంది. It may be vary, ఎందుకంటే ఉన్న రిక్వైర్మెంట్ని బట్టి మేబీ ఒక పది ఇరవై సీట్లు, ముప్పై సీట్లు అలా పెరుగుతూ ఉండొచ్చేమో తెలియదు, కానీ నాకు నాకున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వందలు మాత్రమే. అంటే ఈ రెండు వందల మంది, మీరు ఈ రెండు లక్షల మందిలో కూడా, లేదు పది లక్షల మంది ఎగ్జామ్స్ రాసినా, ఎంతమంది రాసినా కూడా ఎంతమంది రాసినా కూడా ఈ రెండు వందల మంది ఇంటలెక్చువల్స్ని the best అనుకొని అన్ని రకాలుగా వాళ్ళని ట్రైన్ చేసి తీసుకొస్తారు చూసారా. అలాంటి వాళ్ళని చూస్తుంటే, ఎందుకంటే ఒక ఐఏఎస్ శ్రీలక్ష్మి కావచ్చు, లేదంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఏ విధంగా అప్పట్లో ఇబ్బంది పెట్టారు చూసాం మనం, అది కావచ్చు. అలాగే కేసుల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది ఎంతమంది. ఇప్పుడు దీంట్లో ఒక సరికొత్తగా ఎటువంటి మచ్చ లేకుండా తన కెరీర్ మొత్తంలో నిజాయితీగా పనిచేశాను అనుకున్నటువంటి ఒక వ్యక్తికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కోలుకోలేనటువంటి ఒక మచ్చ పడిపోయింది. Is none other than I A S Rajat Bhargav. అప్పట్లో బెవరేజెస్ కార్పొరేషన్కి పనిచేసినటువంటి వ్యక్తి, అందరికీ తెలిసినటువంటిది. ఎందుకంటే నాకు కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండింది ఆయనతోటి, అందుకని చెప్పే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇందాక ఒక వీడియో చూస్తున్నా, గతంలో జరిగినటువంటిది, ప్రభుత్వం ఆ రోజు ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి దాంట్లో, అంటే ఆంధ్రప్రదేశ్లో కల్తీ లిక్కర్ అమ్ముతున్నారు, అందులో హానికారక కెమికల్స్ ఉన్నాయి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ కొంతమంది, అలాగే మిగతా వాళ్ళు చాలామంది ఎన్నో రకాలుగా ఆరోపణలు ఇవన్నీ అయ్యి, కానీ టెస్టింగ్ అనేది జరిగింది ఆ లిక్కర్ స్కామ్లో. ఆ లిక్కర్ శాంపిల్స్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో ర్యాండమ్గా సేకరించి చెన్నైలో ఉన్నటువంటి ఎస్జిఎస్ ల్యాబొరేటరీస్ అనేటువంటి దాంట్లో మేము ర్యాండమ్గా చెక్ చేయిస్తే దాంట్లో హానికారక ఇవి ఉన్నాయి అని చెప్పి, అలాగే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఇప్పుడు ఎంపీ గారు, అప్పట్లో డాక్టర్, ఆయనకి పంపించి అన్నా ఒకసారి ఈ రిపోర్ట్స్ చూడండి ఇలా వచ్చాయి అంటే ఆయన దాని మీద ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. ఏంటి ఇది లిక్కర్ అనుకుంటున్నారా లేదంటే ఏమనుకుంటున్నారు, పురుగుల మందులు కలుపుతున్నారా దీంట్లో చంపడానికా అని. సో ఇలాగా చాలా రకాలుగా దాని మీద వచ్చింది. దీని మీద ఆ రోజు రజత్ భార్గవ్ గారు, పివి సునీల్ గారు, అలాగే ఈ మన ఫుడ్ కార్పొరే ఫుడ్ ల్యాబ్ ఏదైతే ఉంటుందో ఏపీ ఏపీకి సంబంధించి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చాలా రకాలుగా చాలా చెప్పారు. రఘురామకృష్ణరాజు గారి మీద, నా మీద, నా స్నేహితుడు చైతన్య మీద క్రిమినల్ డిఫమేషన్ కేసు పెడతామని సదరు రజత్ భార్గవ్ గారు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరి మా పూర్తి డీటెయిల్స్ తోటి వాటితోటి చెప్పడం జరిగింది. అంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది అనేది మనం నమ్ముతాం కదా. అలాగా అంటే నాకు బాధగా ఉంది బేసిక్గా రజత్ గారిని చూస్తుంటే నాకు బాధగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఆయన డ్యూటీ చేశారని అనుకున్నాను. క్రిమినల్ డెఫమేషన్ కేసు వేస్తామన్నా ఇంకోటన్నా అనుకున్నాం. Yes, as an I A S officer దానికి ఆయన ఉన్నారు ఉన్నారు కాబట్టి అబ్కారీ శాఖకు సంబంధించి ఆయన ఇటువంటి మాటలు మాట్లాడడంలో తప్పేం లేదు. కానీ నిజాలు తెలుసుకోవాలి కదా, వాస్తవం ఏంటనేది అడగాలి కదా కనీసం అన్నటువంటిది అనుకున్నాం. కానీ ఆయన ఎప్పుడు మేము అనుమానించలా. బట్ ఇప్పుడు బయటపడుతున్నటువంటివి చూస్తే నాకు నిజంగానే బాధగా ఉంది. మళ్ళీ ఈ మాట చెప్పడానికి కూడా బాధగా ఉంది. ఆయన కూడా ఆఖరికి దీంట్లో ఇలా ఉన్నారు అంటే ఆయన్ని వాడుకున్నారు. ఇక్కడ ఐఏఎస్ సంఘం లేదంటే ఐపీఎస్ సంఘం ఏదైతే ఉందో వీళ్ళందరికీ కూడా ఒక చిన్నపాటి మనవి. మీ అందరి మీద మాకు అపారమైనటువంటి గౌరవం, నమ్మకం ఉన్నాయి. మీరు మాకు గర్వకారణం. కానీ మిమ్మల్ని ఇటువంటి స్టేజ్లో చూడాల్సి వస్తుంది, ఇటువంటి వార్తలు మీ మీద మేమే చెప్పాల్సి వస్తుంది అన్నప్పుడు మనసు చివుక్కుమంటుంది. అంటే ప్రజలు చాలామంది అంటారు, ఇప్పుడు కామెంట్స్లో కూడా పెడతారు నాకు, ఏంటి పవన్ వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి మాత్రం రాగద్వేషాలు ఉండవా ఏంటి, మనుషులు అన్నాక చాలామంది ప్రలోభాలకు లోనవుతూ ఉంటారు, వాళ్ళకి మాత్రం అతీతమై ఏంటి అందులో అన్న మాట అంటారు. అదన్నప్పుడు కూడా ఏంటంటే ఒక చిన్నపాటి బాధ, అయ్యా అలా అనకండి సార్ వాళ్ళని, ఎందుకు రెండు వందల మంది అత్యున్నతమైనటువంటి వాళ్ళని, అత్యంత టాలెంట్ కలిగినటువంటి వాళ్ళని తీసుకెళ్ళి భారత సర్వోన్నతంగా, ఎందుకంటే ఈ రాజకీయ నాయకులందరూ వీళ్ళందరూ కస్టోడియన్స్ మాత్రమే, ప్రభుత్వ అధినేతలు యాక్చువల్గా నడిపించేది ఆ ప్రభుత్వ అధిపతులు మీరు. శాంతి భద్రతల పరిరక్షణ కావచ్చు, లేదంటే గవర్నెన్స్ కావచ్చు, చేయాల్సింది కలెక్టర్ అండ్ ఐపీఎస్ మీరు చేయాలి. అలాంటి మీరే ఇటువంటి వాటిలో ఉంటున్నారంటే బాధపడక ఏం చేయమంటారు మమ్మల్ని? మీ గురించి మేము ఇలా చెప్పుకోవాలా? సో రజత్ గారి గురించి నిజంగానే నాకు నిజంగానే బాధగా ఉంది ఆయన గురించి. ఆయన ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో ఇలా వాడుకుందా అని. సో ఇవి చూస్తే ఇక్కడ ఏమేం జరిగింది, మద్యం పాలసీ రూపకల్పన దగ్గర నుంచి కూడా కమిషన్లు తీసుకోవడం వరకు ఆయన అడుగడుగునా ఉల్లంఘనకి పాల్పడినట్లు సిట్ విచారణలో తేలింది. మద్యం మాఫియా విచ్చలవిడిగా అక్రమాలకు జరిగిన పట్టించుకోలేదని సిట్ అధికారులు గుర్తించారు. లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి ఏ వన్ మొత్తం అబ్కారీ శాఖను శాసిస్తుంటే సీనియర్ ఐఏఎస్ అధికారి కనీసం అభ్యంతరం కూడా చెప్పలేదు అంటూ సిట్ తెలుసుకుంది. సో ఇక్కడ నేను సిట్ని కూడా నేను తప్పు పట్టను, వాళ్ళు తెలుసుకున్నారు. బట్ రజత్ భార్గవ కేవలం నిమిత్త మాత్రుడే నా దృష్టిలో. బట్ ఒకవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళు వెళ్ళి ఆయన ఇన్కమ్ లెవెల్స్ ఏంటి, ఆయనకి ఏం ముట్టింది, ఇవన్నీ బయటకు తీస్తే మాత్రం అప్పుడు, ఎందుకంటే నేను ముందే ఒక మచ్చ నేను వేయదలుచుకోలేదు, ఆల్రెడీ ఒక మచ్చ వేయించుకున్నాడు, అవినీతి పరుడు అని ఆధారాలు లేకుండా నేను ఆయన్ని అందలుచుకోలేదు.
హండ్రెడ్ పర్సెంట్ అందులో ఎటువంటి అనుమానం లేదు. ఐఏఎస్గా రిటైర్ అయ్యి హ్యాపీగా ఉన్నారు. అలాంటి శేష జీవితం ప్రశాంతంగా గడపాలి. ఆయనకి వేరే ఏమైనా వ్యాపకాలు ఉంటే వాటి మీద పట్టు సాధించుకోవచ్చు. ఇటువంటి సమయంలో ఆయన మానసికంగా కుంగుబాటుకి దించేసేటువంటి విధంగా నేనైతే వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు. బట్ వాస్తవంగా ఉన్నదైతే ఇవి. ఇందులో లిక్కర్ పాలసీ రూపకల్పన ఎలా జరిగింది, డిస్టిలరీస్కి లేని వారికి కూడా మద్యం సరఫరా ఆర్డర్లు ఎలా ఇవ్వడం జరిగింది, రాజ్ కసిరెడ్డి అబ్కారీ శాఖను శాసిస్తుంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు, ధరల నియంత్రణ లేకపోవడానికి కారణాలు ఏంటో మీకు తెలుసా, కొత్త మద్యం బ్రాండ్లకు అనుమతి ఇవ్వడంలో నిబంధనల ఉల్లంఘనకి ఎందుకు పట్టించుకోలేదు, ఏ కొత్త బ్రాండ్ మార్కెట్లోకి వచ్చినా మొదటి నెలలో పదివేల బాక్సులకు మించి ఆర్డర్ ఇవ్వకూడదన్న నిబంధనని అదాన్ డిస్టిలరీస్కి ఎందుకు మీరు వర్తింపు చేయలేదు అన్నటువంటి ప్రశ్నలు. అలాగే మొదటి నెలలోనే ఒకటి పాయింట్ ఎనిమిది లక్ష ఎనిమిది సున్నా లక్షల మద్యం కేసుల ఆర్డర్లు ఇవ్వడం వెనక కారణాలు, రీటైల్ అవుట్లెట్స్ నుంచి పెట్టాల్సిన ఆర్డర్లు రాజ్ కసిరెడ్డి ఆదేశాలతో సత్యప్రసాద్ ద్వారా డిపో మేనేజర్లు పెడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు అనేక ప్రశ్నలకి ఆయన ఇప్పుడు సమాధానాలు చెప్పాలి. ఆయన ఇప్పుడు సమాధానాలు చెప్పాలి. బీయింగ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన దగ్గర నుంచి వచ్చేటువంటి సమాధానం నేను చెప్పినా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన దగ్గర నుంచి ఈ సమాధానం నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ ఆయన దగ్గర నుంచి వచ్చేటువంటి సమాధానం ఏంటంటే, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి, నేను నిమిత్త మాత్రుణ్ణి అంతే. వాళ్ళు చెప్పారు, చేయాల్సి వచ్చింది. నేను చెప్పినా అక్కడ నా ఆదేశాలు పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. I'm not the ultimate boss. ఇదే చెప్తారు సిట్కి అంతే. అఫ్కోర్స్ ఇది సిట్ వాళ్ళకి కూడా తెలుసు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా తెలుసు. బట్ టెక్నికల్గా ఇలాంటి వాళ్ళని డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ ఎక్కడికి చేరాలో అక్కడికి ఆధారాలతో చేరితే అప్పుడు వీటన్నిటికీ కంక్లూజన్ వస్తుంది. ఇలాంటి వాళ్ళు అంటే శ్రీలక్ష్మి గారిని చాలాసార్లు నేను విమర్శించా, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని నేను విమర్శించా చాలాసార్లు. ఎందుకంటే she was the topper. అంత టాపర్ అయ్యుండి ఎందుకమ్మా ఇలాంటి పనులు చేసావు నువ్వు, దీంట్లో నీకు ఎంత ముట్టిందనేది ఈడీ వాళ్ళు ఇలా చెప్తుంటే సిగ్గుతో తలెక్కడ పెట్టుకోవాలి. ఒక మహిళను చూడకుండా నిన్ను అరెస్ట్ చేశారు అంటే మహిళల్ని ఇక్కడ అరెస్ట్ చేయడానికి మహిళను ఇంకోటనో కాదు, తప్పు చేశారా లేదా అనేది ప్రాతిపదిక ఉంటుంది. కానీ బీయింగ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్ మీరు ఏ విధంగా ఇలా చేస్తారో అన్నదానికి ఆ రోజు మాట్లాడిన దానికి నేను జస్టిఫికేషన్ ఇచ్చుకున్నది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత తెలిసింది ఎందుకు ఆవిడంత ఉత్సాహంగా పనిచేయాల్సి వచ్చింది ఏంటి అనేదానికి. ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడను, చెప్తున్నాను కదా, నిజంగా ఈ వ్యవస్థ గురించి, బ్యూరోక్రసీ వ్యవస్థ గురించి మాట్లాడాలంటేనే కొంచెం బాధగా ఉంటుంది, అంత అత్యున్నతమైనటువంటి వాళ్ళ గురించి. ఇక ఇందులో ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అనూష అనే మహిళని నిబంధనలకు విరుద్ధంగా ఎంఐఎస్ విభాగంలో నియమించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగం కోసం స్పెషల్ మెమో ఇవ్వడం, రోజు లిక్కర్ అమ్మకాల గురించి సైఫ్ అహ్మద్కి సమాచారం ఇవ్వడం, రాజ్ కసిరెడ్డిగా ఆయన విమా వివరాలు పంపి ముడుపులు సేకరించడం, ఇవన్నీ కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి మీకు తెలిసి సైలెంట్గా ఎందుకు ఉన్నారు అంటే సింపుల్, జగన్మోహన్ రెడ్డి ఆయన వాడుకున్నాడు సంతకాల కోసం, ఈయన సంతకాలు పెట్టాడు అంతే. పెట్టకపోతే ఏం జరుగుతుందని తెలిసిందే కదా, ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా. ఇంకా అంతకుమించి నేను ఏమని చెప్పాలా? I'm expecting very soon Rajat Bhargav గారు ఏమైనా మాట్లాడతారేమో దీని మీద అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఈ లిక్కర్ స్కామ్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.